Welcome to I P M news.
ఇచ్చాపురంలో ప్రచారానికి వచ్చి ఇరవయో వార్డు సమీపంలో తాడి ఆదిరెడ్డి ఇంటి వద్ద విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ టీడీపీపై విమర్శల వర్షం కురిపించారు. పసుపు కుంకుమ అతిపెద్ద కుంభకోణమని, రానున్న రోజుల్లో తెలుగుదేశం పార్టీ భూస్థాపితం అవక తప్పదు అని ప్రెస్ మీట్లో కిల్లి కృపారాణి తెలిపారు.
పెట్టుకున్నది మీరు, అవగాహన ఉన్నది మీరు, మీకు వందల కోట్లు తీసుకున్నది మీరు. అంతేకాని అతి నీచంగా రాజకీయాలు చేయటం కోసం, అధికారం కోసం జగన్మోహన్ రెడ్డి గారిని మరి జగన్మోహన్ రెడ్డి గారి మీద విజయం సాధించలేము అనే ఒక దుర్బుద్ధితో ఈ విధంగా అభండాలు వేయడం, అపనిందలు వేయడం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఖచ్చితంగా గమనిస్తారు. మీ మాటలు విశ్వసించే పరిస్థితి లేదు. అసలు ఐదు సంవత్సరాల క్రితం మీరు ఏ ఎజెండాతో ప్రజల్లోకి వచ్చారు? ఎన్ని ఆరు వందల అబద్ధపు హామీలు ఇచ్చి ఈ రోజు ప్రజల ముందు మీరు అచేతనంగా నిలబడే ఒక దుర్మా దౌర్భాగ్య పరిస్థితికి మీరు సిగ్గుపడి ఓటాడటానికి ముందర రాకూడదు. మీకు ఎవరైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు మీరు ఇచ్చే హామీలు ఎందుకు నెరవేర్చలేదని మిమ్మల్ని ప్రశ్నిస్తుంటే మీరేమంటున్నారు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అప్పుల్లో ఉంది అన్నారు. రెండు లక్షల నలభై వేల కోట్ల రూపాయలు అప్పు చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఈ రెండు లక్షల నలభై వేల కోట్ల రూపాయల అప్పులో మీరు ఆంధ్ర మన శ్రీకాకుళం జిల్లా, కనీసం మన శ్రీకాకుళం జిల్లాకు రావాల్సిన అప్పులో మన శ్రీకాకుళం జిల్లాకు రావాల్సిన వాటా ఎనిమిది వేల నుంచి పదివేల కోట్లు. ఈ అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి ఏ ఏ అభివృద్ధి కార్యక్రమం చేయగలిగారు? పోనీ సంక్షేమం సంక్షేమం విషయానికి వస్తే మీరు ఏమైనా సంక్షేమ రాజకీయాలకు అతీతంగా మీరు అందజేశారా? మీ పార్టీ కాకపోతే panchayat sarpanch check power cut, Janmabhoomi కమిటీలను దగులుబాజీ కమిటీలు వేసి టీడీపీ తీసుకొచ్చిన నా నేటి ప్రభుత్వం, అధికార ప్రభుత్వం తీసుకొచ్చిన ఎటువంటి సంక్షేమం అయినా చంద్రన్న బీమా కానీ, ప్రమాద బీమా కానీ, ఒక పెన్షన్ కానీ, ఒక ఇల్లు కానీ, ఒక ఇళ్ల బిల్లు కానీ, ఒక మరుగుదొడ్డి కానీ, ఒక రోడ్డు కానీ మీరు ఏమిచ్చినా ప్రతిదానికి లంచం లంచం లంచం. లంచమే కాకుండా అది తెలుగుదేశంకి ఓటు వేశాడా లేదా అన్నది మీరు కనుక్కొని ఒక దుర్మార్గపు ఆలోచనతో దగులుబాజీ కమిటీలతో మీరు ప్రభుత్వాన్ని నడిపించింది వాస్తవం కాదా? మీరు హత్య చేసిన విధంగా, ప్రజాస్వామ్యాన్ని మీరు హత్య చేసిన విధంగా గడిచిన కాలంలో స్వాతంత్ర్యానంతరం ఏ రాజకీయ పార్టీలు కూడా ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని హత్య చేయలేదు. రాజ్యాంగ వ్యవస్థలు మీ గుప్పిట్లో తీసుకుంటున్నారు. మీకు రైతుకు ఒక కనీస మద్దతు ధర ఇవ్వటానికి మీ దగ్గర డబ్బులుండవు. ఆరోగ్యశ్రీ బకాయిలు ఆసుపత్రులు చెల్లించడానికి మీ దగ్గర డబ్బులుండవు. విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ చేయటానికి మీ దగ్గర డబ్బులుండవు. ఆ గవర్నమెంట్ హాస్పిటల్లో మందులు లేవు అంటే మీ దగ్గర డబ్బులుండవు. పేదవాడికి ఇళ్ళ బిల్లు చెల్లించడానికి మీ దగ్గర డబ్బులుండవు. కానీ మీరు ధర్మ పోరాటాల దీక్షలు చేయటానికి మీ దగ్గర డబ్బులు ఉంటాయి, నవనిర్మాణ దీక్షలు చేయటానికి మీ దగ్గర డబ్బులు ఉంటాయి, దావోస్ ప్రయాణాలకు డబ్బులు ఉంటాయి, ప్రత్యేక విమానాలకు డబ్బులు ఉంటాయి. అంతేకాకుండా ఈ మారుమూల ప్రాంతమైన ఈ ఒరిస్సా ఆంధ్ర బార్డర్ అయిన ఇచ్చాపురం నియోజకవర్గం నుంచి ఏసీ బస్సులు వేసి మీరు కట్టే తాత్కాలిక రాజధానులు, మీరు కట్టే పోలవరం ప్రాజెక్టు సందర్శనలకు మీ దగ్గర డబ్బులు ఉంటాయి, కానీ రైతు కనీస మద్దతు ధర ఇవ్వటానికి మీ దగ్గర డబ్బులు ఉండవు. ఈరోజు ఒక పేదవాడు ఆరోగ్యశ్రీ పేరుతో ఒక కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్తే వెళ్ళవయ్యా వెళ్ళు, రాష్ట్ర ప్రభుత్వం ఆరు నెలల నుంచి బకాయిలు చెల్లించడం లేదు, నీకు మేము ఎక్కడి నుంచి ఇస్తామని మీరు చెప్పే పరిస్థితి. ఇంతవరకు రాష్ట్రంలో ఎవరైతే ఉద్యోగులు ఉన్నారో పాత పెన్షన్ సిపిఎస్ విధానాన్ని కొనసాగించాలి, కొత్త సిపిఎస్ విధానాన్ని రద్దు చేయాలని గత కొంతకాలంగా డిమాండ్ చేస్తూ ఉంటే ఇంతవరకు మీకు కనిపించలేదు. ఎన్నికలు గుర్తొచ్చిన వెంటనే మీరు అగ్రిగోల్డ్ బాధితులకు మీరు బిల్స్ ఇచ్చేస్తారు, ఆ సిపిఎస్ కొత్త పెన్షన్ విధానాన్ని, కంట్రిబ్యూటరీ పెన్షన్ విధానాన్ని మీరు రద్దు చేసేస్తారు. ఇంతవరకు మీకు కనిపించలేదు. ఎన్నికలు ఒక నెల రోజులు ఉన్నాయంటే వెయ్యి రూపాయల నుంచి అమాంతంగా రెండు వేల రూపాయలు పెన్షన్ చేస్తారు. ఎన్నికలు నెల రోజుల కాలం ఉందంటే మహిళలకేమో నేను మీకు పెద్దన్ను పసుపు కుంకుమ పదివేల రూపాయలు ఇస్తానంటారు. ఎన్నికలు ఒక నెల రోజుల కాలం ఉన్నాయంటే ఇంతవరకు కనిపించిన అగ్రిగోల్డ్ బాధితులు మీకు కనిపిస్తారు. అంటే కేవలంగా కేవలంగా ప్రజలను మభ్యపెట్టి మోసగించి మాయ మాటలు చెప్పి అధికార వాంఛతో, అధికార ఆకాంక్షతో మీరు ఈ విధమైన కార్యక్రమాలు చేస్తున్నారనే విషయాన్ని ప్రజలు ఖచ్చితంగా గమనించారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రజలు కానీ, ఇచ్చాపురం అసెంబ్లీ నియోజకవర్గానికి చెందిన మహిళలు కానీ ఈ పసుపు కుంకుమ అనేది పెద్ద కుంభకోణం. దీన్ని దయచేసి ప్రజలు విశ్వసించొద్దు, ఆ మహిళా సోదరీమణులు విశ్వసించొద్దు. ఈరోజు రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క డ్వాక్రా మహిళలకు ముప్పై ఐదు వేల రూపాయలు వడ్డీ రాయితీ రావాలి. మీకు రావాల్సిన వడ్డీ రాయితీ ఒక్కొక్క మహిళా సోదరీమణికి ముప్పై ఐదు వేల రూపాయలు వడ్డీ రావాల్సి ఉండగా కేవలం పదివేల రూపాయలు మాత్రమే పసుపు కుంకుమ క్రింద మీకు పెద్దన్న అని చెప్పి మోసగించి చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు. అందుచేత మహిళలు ఎవరు మోసపోకండి. ఎందుచేత ముప్పై ఐదు వేల రూపాయలు అని నేను అంటున్నానంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో వడ్డీ రాయితీ స్కీము ఈ రాష్ట్రంలో ఉన్న డ్వాక్రా మహిళలకు వర్తించలేదు. సో ఈ ఐదు సంవత్సరాల కాలంలో మీకు రావాల్సిన వడ్డీ రాయితీ ఒక్కొక్క డ్వాక్రా మహిళలకు ముప్పై ఐదు వేల రూపాయలు, అంటే మొత్తంగా ఆరు వందల అరవై కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో ఉన్న డ్వాక్రా మహిళలకు ఇవ్వాల్సి ఉండగా అందులో కేవలంగా రెండు వందల కోట్ల రూపాయలు మాత్రమే తీసి పెద్దన్న పేరుతో పదివేల రూపాయలు పోస్ట్ డేటెడ్ చెక్స్ వేసి మీకు మోసగిస్తున్నారు. అందుచేత తెలుగుదేశం నాయకులు ఎవరైనా వచ్చి మీకు పసుపు కుంకుమ ఇచ్చాము అని మిమ్మల్ని ప్రశ్నించినట్లయితే ఇంకొక పాతిక వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర మీకు రావాల్సి ఉంది. దాని గురించి అక్క చెల్లెళ్ళు డిమాండ్ చేయాలని, ఈ పసుపు కుంకుమ ఒక పెద్ద కుంభకోణం అని మరలా ఇంకొకసారి గ్రాఫిక్స్ చూపించి అంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారంటే నేనంటే ఏంటో తెలియాలో ఎన్టీఆర్ మహానాయకుడు చూడండి అని. మరి వెంటనే లక్ష్మీస్ ఎన్టీఆర్ కూడా వస్తుంది, అది కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం చూస్తారు. మీరంటే ఏంటన్నది ఆ లక్ష్మీస్ ఎన్టీఆర్ చూసిన తర్వాత రాష్ట్ర ప్రజానీకానికి తెలుసు. గతంలో మీరు చేసే మోసాలన్నీ ప్రజలు చూశారు. సో చంద్రబాబు నాయుడు గారు మరి విశ్వసించే పరిస్థితి లేదు. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తేయండి అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు అడగటం అన్నది ఇదే ఆఖరిసారి. చంద్రబాబు నాయుడు గారికి ఇదే ఇదే ఆఖరి ఎన్నికలు. ఇది ఇది స్పష్టంగా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులుగా, కార్యకర్తలుగా చెప్పగలం. రేపు నెల రోజుల తర్వాత ఈ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థి ఇద్దరూ గెలిచి ఒకరు ఎమ్మెల్యేగా, ఒకరు ఎంపీగా మరలా ఈ నియోజకవర్గ ప్రజలు సేవ చేయడానికి సిద్ధంగా ఉంటారని మీ ద్వారా నియోజకవర్గ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తాను.
ఇది ఇవాల్టి IPM news.
For latest updates please subscribe I P M news channel. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి.